Hi, this is Priya. Welcome to AP1 TV Telugu. కావలి పట్టణంలో ఎమ్మెల్యే నివాసం నందు మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న సంక్షేమ అభివృద్ధి పాలన గురించి వివరిస్తూ ఏ విధంగా మాట్లాడాడు. జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాలు పథకాలే కాకుండా నాడు నేడు అని బడి రూపురేఖలు మార్చేశారు. అంతేకాకుండా హాస్పిటల్స్, ఇతర రోడ్డు వర్క్స్ జరుగుతున్న వాటిని చూసి ఓర్వలేని ప్రతిపక్షాల విమర్శలను తనదైన శైలిలో తిప్పికొట్టాడు. తానేమీ కావ్యకృష్ణారెడ్డిలాగా దేవాలయ ప్రభుత్వ భూములను డబుల్ రిజిస్ట్రేషన్ చేసి బ్యాంకులను మోసం చేయలేదని, అలాగే జగనన్న లేఅవుట్ దగ్గర భూముల్లో ప్రభుత్వ భూమిని కబ్జా చేసి కాంపౌండ్ వాల్ కట్టింది వాస్తవమా కాదా అని వివరించారు.
చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని మోసం చేసి వాళ్ళకున్న 72 ఎకరాలు మన 72 ఎకరాలు ఎక్కడంటే అది ఏది రాజు చోడవరం, సారీ చోడవరం అనే చూడు మీడియా వాళ్ళకి బాగా తెలుసు అబ్బా మీకు. అతను చేసిన ఒక్కడొక్కడ రాయదు ఎందుకని మీకు అంతా తెలుసు, ప్రతి ఒక్కటి మీకు తెలుసు. చోడవరం గ్రామంలో మా మీడియా సోదరుడు సురేష్ ఇప్పుడే అందించాడు. చోడవరం గ్రామంలో 77 ఎకరాలు వాళ్ళ చేత బలవంతంగా ఆ కుటుంబం చేత రాయించుకున్న మాట వాస్తవం. దాంతోపాటు 22 ఎకరాలు కబ్జా చేసి 100 ఎకరాలకు ఫెన్సింగ్ వేసిన మాట వాస్తవం. ఇది కూడా నోట్ చేసుకోవాలి. దానికి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు కూడా మాట్లాడతామన్నారు, కానీ అంత అవసరం లేదు, నేనే చెప్దామని ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాము. అంతేకాకుండా మైనింగ్కి సంబంధించి ల్యాండ్ 7 ఎకరాలు 8 ఎకరాలు ఇస్తున్నారు ఆయనకి. అది 9 acres 47 cents మైనింగ్కి ఇస్తే 2007లో సర్వే నంబర్ 951 దాంట్లో 5 ఎకరాల 40 సెంట్లు గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్ పేరుతోటి రిజిస్ట్రేషన్ చేయించి పడేశాడు. గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవ్వదు. దాన్ని ఏ విధంగా మేనేజ్ చేశాడో దాన్ని రిజిస్ట్రేషన్ చేయించేశాడు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా డాక్యుమెంట్ నెంబర్ కూడా చెప్తాను కావాల్సి ఉంటే. వాళ్ళ మిస్సెస్ పేరు మీద చేశాడు, 2008లో చేశాడు. Document number 1831, 1015 survey number, 1015 survey number, 9 acres 47 cents, Gattupalli, government land registered in the name of D Srilatha, Kavya Krishna Reddy గారి మిస్సెస్ పేరు. ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చి 1831/2008. మీకు ఏమైనా డాక్యుమెంట్ కావాలంటే అప్లై చేస్తే వస్తుంది. అది గవర్నమెంట్ భూమి.
అది ఎట్టా పాసిబుల్ అయింది అంటే క్రియేట్ చేస్తాడు ఏదైనా. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అతను ఎట్టాటి వాడు, ఎట్టాటి మోసగాడు, ఎట్టాటి పనులు చేస్తాడో, ఎట్టాటి దొంగతనాలుగా చేస్తాడో, ఏ విధంగా గవర్నమెంట్ని మోసం చేస్తాడో, ఏ విధంగా ప్రజలను భయభ్రాంతికి గురి చేస్తాడో, ఏ విధంగా వేరే వారిని రౌడీగా చిత్రీకరించి వాళ్ళ ద్వారా స్టేట్మెంట్స్ ఇప్పించి ప్రజలను భయపెడతాడో, లేదా రాజకీయ నాయకుని భయపెడతాడో, ఇవన్నీ కూడా ఒక గూండాయిజానికి నాంది కావ్య కృష్ణారెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఏ ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి ఈరోజు ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడో అదే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డిని అప్పుడు ఎంపీపీ అయ్యేదానికోసం కొట్టి ఆడ తగులు సృష్టించింది కావ్య కృష్ణారెడ్డి అనేది వాస్తవం. అది ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి డైరెక్ట్గా గతంలో చెప్పున్నాడు. కాబట్టి ఇది ప్రజలందరికీ కూడా తెలుసు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈరోజు మేము మీకోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము వచ్చాం. కాకపోతే ఈరోజు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు మీ అందరికీ తెలుసు. ఏ విధంగా పేద ప్రజలకి మంచి చేయాలని జగనన్న సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ప్రతి ఒక్కరికి తెలుసు. చెప్పినవే కాదు, చెప్పనివి కూడా ఇచ్చిన మాట వాస్తవం అని ప్రజలందరికీ కూడా తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట కూడా వాస్తవం అని కూడా తెలుసు. ఈరోజు ఒక కావలి నియోజకవర్గానికి దాదాపు 2500 కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ మా అక్క చెల్లెమ్మలు కావచ్చు, అవ్వ తాత కావచ్చు, రైతాంగం కావచ్చు. అదేవిధంగా నాన్ డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే సచివాలయాలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, బ్రిడ్జెస్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కావచ్చు, పైప్ లైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిషింగ్ హార్బర్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసిన మాట వాస్తవం. గతంలో ఏ ఎమ్మెల్యే ఉండగా కూడా ఇంత అభివృద్ధి అనేది కావలి నియోజకవర్గంలో జరగలేదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు ఫిషింగ్ హార్బర్ వస్తే ఈరోజు టంకు రోడ్డు, మన టంకు రోడ్డు మన బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా ఒక్క డ్రైనేజీ అటు ఇటు వేస్తేనే ఈరోజు భూముల యొక్క వాల్యూ 10,000 అయితే 5 లక్షలు 10 లక్షలు ఉన్నది ఈరోజు కోటి రూపాయలు వచ్చింది. పట్టణంలో ముసునూరు నుంచి బృందావన కాలనీ వరకు ఒక డ్రైన్ అట్ట వేస్తేనే ఈరోజు 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు ఉన్న అంకణం ఈరోజు 5 లక్షలు 10 లక్షలు ఏంటంటే ఈ ముసునూరు గ్రామ ప్రజలంతా కూడా ఏ విధంగా ఈరోజు కోటీశ్వరయ్యారో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అంటే దీన్ని బట్టి ఒక పోర్టు వచ్చిందంటే కావలి నియోజకవర్గం ఆర్థికంగా ప్రతి ఒక్క రైతు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థుల బెనిఫిట్స్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యేదానికి కావచ్చు, ఏ విధంగా ఫ్యూచర్లో అభివృద్ధి కాబోతుందో ఒక్కసారి ఆలోచించండి. దీని అంతటికి కారణం ఈరోజు మేము చేసిన కృషి, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన కావలి నియోజకవర్గానికి ఇచ్చిన వరం, ఒక ఫిషింగ్ హార్బర్, ఒక పోర్టు కావడం వల్ల ఫ్యూచర్లో 2050 కల్లా కావలి నెల్లూరుని దాటి ఒక నగరంగా తయారవుద్ది అనేది వాస్తవం. బ్రహ్మంగా చెప్పినట్టు కావలి కనకపట్నం అయ్యేది వాస్తవం అనేది కూడా గుర్తుపెట్టుకో కావలి నియోజకవర్గ ప్రజలు. అందుకే నేను చెప్తున్నాను, మీరు సంస్కారము చూస్తారా, అహంకారాన్ని చూస్తారా, అహంకారాన్ని కావ్య కృష్ణారెడ్డిని చూస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు చాలా మందికి చెప్తా ఉంటారు, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఈరోజు బాధతో మాట్లాడుతున్నాను, ఎందుకంటే రాజకీయాలు నాకేం అన్నం పెట్టవు. ఈరోజు రాజకీయాల ద్వారా నేను ఎంత నా టైంని వృధా చేశాను, ఎంత నష్టపోయినా కూడా, అయినా కూడా నా కావలి నియోజకవర్గ అభివృద్ధి కావాలి, నా కావలి నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, నా కావలి నియోజకవర్గ అక్క చెల్లెమ్మగా బిడ్డలు చదువుకోవాలి, ఈరోజు మా కావలి నియోజకవర్గ రైతాంగం బాగుండాలని చెప్పి.